హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి డీమార్ట్ షాపింగ్ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, అందుకనైతే నేను గుంటూరులోని డిమార్ట్కి వెళ్ళానండి. పనిమాల డిమార్ట్ కోసం అయితే వెళ్ళలేదు, కానీ అమ్మనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. వస్తూ వస్తూ పిల్లలకి నైట్ వేర్ సంబంధించినవి కూడా తీసుకుందాము, సమ్మర్ వచ్చేసిందని చెప్పేసి ఇలా వెళ్ళానండి. చూస్తున్నారు కదా, టీ షర్ట్స్ అండి ఇవి, జెంట్స్వి అని పిల్లలవి, కిడ్స్వి. మనకి ఏ సెక్షన్ ఆ సెక్షనే ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరికి తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరనుకోండి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక టీ షర్ట్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ అలా పడిందండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. నేనైతే ఎప్పుడూ డిమార్ట్లో అయితే షాపింగ్ అయితే చేయలేదండి, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఒకసారి చూద్దామని. నాకైతే క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. మనం చూసుకుని తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. చూస్తున్నారు కదా, ఇవన్నీ షార్ట్ సెక్షన్ అండి. కిడ్స్వి పక్కన, లేడీస్ అదే పిల్లలవి కూడా ఉన్నాయి పక్కనే. నేనైతే ఏం తీసుకున్నాను ఏంటనేది ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా వీడియో అయితే మిస్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మూడు డబ్బాలు కలిసి నాకైతే సెవెంటీ నైన్ రూపీస్ అయితే సారీ ఎయిటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. చాలా మందంగా కూడా ఉన్నాయి. మా పాపకు వచ్చేసి నైట్ వేర్ ప్యాంట్లు తీసుకున్నాను, ఒక టీ షర్ట్ కూడా తీసుకున్నాను. ఇదిగోండి, ఇదేనండి. ఇది వచ్చేసి ఎంత పడిందంటే వన్ ఫిఫ్టీ అలా పడి వన్ ఫిఫ్టీ పడిందండి నాకు. చూస్తున్నారు కదా, కాస్ట్ కూడా చూపిస్తున్నాను మీకు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి టీ షర్ట్ అండి. టీ షర్ట్ అండ్ ప్యాంట్ కూడా తీసుకున్నాను దానికి మ్యాచింగ్గా. దాని మీదకైతే నా దగ్గర పింక్ కలర్ టీ షర్ట్ ఉంది కాబట్టి నేను దాని మీదకి ఏం తీసుకోలేదు. ఈ సమ్మర్కి అయితే ఇవి చాలా బాగుంటాయి పిల్లలకి. మీరు కూడా మీ పిల్లలకి సమ్మర్ తీసేసుకున్నారా మరి? తీసుకో తప్పకుండా తీసుకోండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి మా బాబువి నైట్ వేర్ ప్యాంట్లు అండి. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. ఇదిగోండి చూస్తున్నారు, ఇది వచ్చేసి నాకు టూ హండ్రెడ్ పడిందండి. కానీ క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. మనం హండ్రెడ్ అట్లా తీసుకుంటాం కానీ త్వరగా పాడైపోతాయి. అది పిల్లలు కదా, అందుకని చెప్పి నేను కొంచెం మంచిగా తీసుకున్నాను. నాకు తెలుసు నా బడ్జెట్లో ఇవైతే కొంచెం రేట్ ఎక్కువైనా సరే కొంచెం క్వాలిటీ అది బాగుంది కాబట్టి నేను తీసుకున్నానండి. ఇవి వచ్చేసి వాటి మీదకి టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇలా అయితే తీసుకున్నాను. బాబుకైతే రెండు టీ షర్ట్స్, రెండు నైట్ వేర్ ప్యాంట్లు, ఒక షార్ట్ అనేది తీసుకున్నాను. చాలా తక్కువేనండి నేను తీసుకున్నది. తెలిసిందే కదా, ఆలోచించి అయితే తీసుకుంటాను తీసుకుంటాం కదా మనం. అలానే నేను కూడా అలా తీసుకున్నాను. పిల్లలకి చాలా బాగున్నాయి. మా బాబుకి పాపకు కూడా చాలా బాగా నచ్చినాయి. నా వాళ్ళకి నచ్చితే ఇంకా మనకి ఇంకేం కావాలి చెప్పండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇది ఒక షార్ట్ తీసుకున్నాను. ఇది సెవెంటీ నైన్ రూపీస్ పడింది నాకు.
రీజనబుల్ కాస్ట్లోనే వచ్చిందని అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా నాకు వచ్చేసి ఈ కర్చీఫ్ తీసుకున్నానండి, పిల్లలకి స్కూల్కి మనం పెడతానికి కావాలి కదా, టెన్ టెన్ పడింది. ఇంకా స్లిప్పర్స్ స్లిప్పర్స్ తీసుకున్నాను నేనైతే, చాలా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.